మొన్న bigg boss చూస్తూ నేనైతే అలానే ఉండిపోయాను. ఒక్క క్షణం అలా ఆలోచించుకున్నాను అనమాట. అయ్య బాబోయ్, మా ఊర్లో ఇలానే గొడవలు ఆడుకునేవాళ్ళు, కొట్టుకునేవాళ్ళు, ఇలానే మనుషుల మీదకు మనుషులు దూక్కుంటూ ఇలానే గొడవలు ఆడుకునేవాళ్ళు అనేసి మాధురి గారిని చూస్తుంటే నాకు అలాగే అనిపించింది. హాయ్ అండి, ఇది నేను హాఫ్ డ్యూటీలో ఉండి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట, అందుకే చిన్నగా మాట్లాడుతున్నాను. మొన్న ఎలిమినేషన్ ఎపిసోడ్ చూసాం కదండి. ఇంకా మనకి ఎలిమినేషన్ ఎపిసోడ్ అనగానే గుర్తొచ్చేది ఏంటంటే ఫైటింగ్స్ అనమాట. ఫైటింగ్స్ ఒక్కటే తక్కువ అయిద్ది. సో అసలు ఆ రోజు అబ్బా మాధురి గారిని చూస్తుంటే నాకైతే ఊర్లో తిట్టుకునే వాళ్ళే గుర్తొచ్చారండి. నిజంగా అండి, అసలు ఆమె ఏం తిడుతుందండి బాబు రీతుని, అసలు అమ్మో మామూలుగా తిట్టట్లేదు కదా రీతుని అసలు. వెళ్ళిపోయింది మరి అంటే bigg boss ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడేమో, కొట్టుకోకూడదు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకోకూడదని చెప్పుంటాడు బహుశా. అందుకనే మాధురి గారు కొట్టిద్దేమో అనేసేసి అనుకున్నానండి నేనైతే. అసలు రీతు ఫేస్ మీద చేయి పెట్టేసింది కూడా. పాపం మాట్లాడేటప్పుడు ఆ నోటు మీద తుప్పర్లన్నీ రీతు మీద పడినాయి అనుకుంటా. రీతు అయితే చెయ్యి అడ్డు పెట్టుకుందండి. అయినా కానీ అసలు రీతు కూడా ఏమీ తగ్గలేదండి. ఇద్దరు నువ్వా నేనా, నువ్వా నేనా, నువ్వా నేనా అన్నట్టుగా అయితే మాట్లాడుకున్నారు. అసలు నిజంగా అండి ఏం తిట్టుకోవటం బాబు. తనూజకి అంత నోరు ఎక్కడి నుంచి వచ్చిద్దో నాకు అర్థం కాదు. మామూలుగా అయితే తనూజ కొంచెం తగ్గి ఉంటుందన్నమాట. కానీ ఆమె ఈ ఏదైతే నామినేషన్ వచ్చేసరికి ఆమె వాయిస్ చూసారా ఎలా రేస్ చేసిందో. సో చాలా వాయిస్ ఉందండి, బట్ ఇంకా బయటికి రావాలన్నమాట తనూజకి. నిజంగా అండి, మీలో ఎంతమందికి మాధురి గారు ఇంత నోరేసుకొని ఆ దువ్వాడ శ్రీనివాసరావు గారితో ఎట్లా ఉంటుందా అనేసి నేనైతే షాక్ అయిపోతానండి నిజంగా. ఎందుకంటే దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి గారిని మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూసాము. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాసరావు గారి వైఫ్ ఏదైతే ఫస్ట్ వైఫ్ ఉన్నారో ఆమెతో ఈమె గొడవలు ఆడటం కానీ, అలానే ఆమె ఇంటర్వ్యూలో మాట్లాడటం కానీ ఇవన్నీ చూసాము. కానీ అంత నోరేంటి బాబోయ్, అసలు అసలు ఆ శ్రీనివాసరావు గారు ఎలా భరిస్తున్నారో అర్థమే కావట్లేదు. ఇంకోటండి, రీతూ చౌదరి. రీతూ చౌదరి కూడా చూశారు కదా, ఆమె ఎలాంటిదో మనకి అంతే. ఆమె గురించి న్యూస్ చూడటం, ఆమె పర్సనల్గా మనము ఆమెను ఎప్పుడూ చూసింది లేదు. బట్ ఆమెకి న్యూస్ ఏదైతే మొన్నటిదాకా మనకి ఇస్మార్ట్ మండీలో న్యూస్ వైరల్ అయింది కదా, చూసుకుంటే అసలు నాకు ఫస్ట్ నుంచి కూడా రీతు అంటే అంత ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఆమె ప్రీవియస్ వీడియోస్ కానీ ఆమె కొంచెం అంటే కొంతమంది కొందరు నచ్చుతారు. నాకైతే ఇప్పటి వరకు కూడా బిగ్ బాస్లో ఎవ్వరు నచ్చరండి. బట్ సుమన్ శెట్టి గారు కొంచెం ఏంటంటే నిజాయితీగా ఉంటారనమాట. మిగతా అందరు కూడా నాకు పెద్దగా ఎవ్వరు, చాలామంది తనూజ ఫ్యాన్స్ ఉన్నారు, బట్ ఎవరికి వాళ్ళ ఇష్టం. కానీ నాకు ఎవరన్నా ఇష్టం ఉండదండి. నీతిగా నిజాయితీగా కొద్దిగా ఎవరు ఉన్నారు అని అంటే సుమన్ శెట్టి గారు అనిపించింది. బట్ ఆయన మాట్లాడటం కానీ మాట్లాడే విధానం కానీ మెచ్యూరిటీ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. సో మిగతా ఎవరు లేదు. కానీ మనకి ఇప్పుడు చూశాను కదా బిగ్ బాస్లో మనకి కొత్తగా నేను చూస్తున్నానండి, ఎలిమినేషన్ అయిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత ఎలిమినేషన్ చేయించడం అనేది నాకు కొత్తగా ఉంది. ఎందుకంటే ఈ bigg boss nine అంటేనే వెరైటీ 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 అని చెప్తున్నారు కదా. సో బహుశా ఇదే అని అనుకుంటా వెరైటీ. మొన్న మొన్న ఎలిమినేషన్ అయిన వాళ్ళని ఏదైతే దివ్య కానీ, దివ్య సారీ కాదు దివ్య కదండి, భరణి గారు కానీ ఇంకా ఉన్నారు కదా, ఎలిమినేట్ అయిన వాళ్ళందరూ తీసుకొచ్చేసి వాళ్ళ చేత అయితే ఎలిమినేట్ చేపిస్తున్నారు. ప్లస్ వాళ్ళు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి వాళ్ళ చేత కూడా ఎలిమినేట్ చేపిస్తున్నారు అనమాట. నేను వాయిస్ చిన్నగా ఇస్తున్నాను, అంత టైం ఉండట్లేదండి అసలు నాకు, ఎందుకంటే నాకు షిఫ్ట్లు ఉంటాయి కాబట్టి ఇవ్వలేకపోతున్నాను అనమాట. సో ఈ విధంగా ఎలిమినేషన్ చేపించడం అంటే నాకు కొంచెం వెరైటీగా ఉందన్నమాట. సో ఏదేమైనా కానీ బిగ్ బాస్లో మాత్రం బా ఏం ఎలిమినేషన్స్ ఉన్నాయండి బాబు, సూపర్గా ఉన్నాయండి ఎలిమినేషన్స్ మాత్రం. అబ్బా నేనైతే అసలు ఆ దివ్వెల మాధురి గారు అలానే ఆ గీత రీతు చౌదరి గురించి నేను చూసానండి బాబు, ఏమరుస్తున్నారండి అసలు బాబు. మన నీళ్ళ దగ్గర కానీ కుళాయిల దగ్గర కానీ కొట్టుకుంటారు చూసారా, ఆ విధంగా కొట్టుకుంటున్నారండి వాళ్ళు. అంటే అదొక్కటే తక్కువ అనమాట, ఇంక మిగతా అన్నీ సేమ్గా ఉంటాయి. గై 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 అని అరుస్తుందండి అసలు ఆ మాధురి గారు. మరి మాధురి గారు బయటకు వస్తారో లేదో నాకైతే తెలియదు, ఎందుకంటే కాంట్రవర్సీ కావాలి కదా bigg boss. నాకు నిజం తెలిసింది ఏంటంటే కాంట్రవర్సీ చేసిన వాళ్ళని బిగ్ బాస్లోకి ఛాన్స్ ఇస్తారు. ఇప్పుడు ఏదైతే చిట్టి పికిల్ కాంట్ర కాంట్రవర్సీ అయ్యే కదా చిట్టి పికిల్ని తీసుకుంది. సో చిట్టి పికిల్ యాటిట్యూడ్ మామూలుగా లేదండి, అందుకే వన్ వీక్లోనే ఎలిమినేషన్ అయిందనమాట. దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి గారు ఈమె లోపల ఉంటే బయట వాళ్ళ హస్బెండ్ మాత్రం మొత్తం ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నాడు అనమాట.
ఆమె అయితే నేను రాదు అంటూ అనుకుంటున్నాను. బట్ ఓట్లు పరంగా చూస్తే ఆమె వెనుకలోనే ఉంది. కానీ ఏమైతుందంటే శ్రీనివాస్ గారు బయట ఉన్నారు కాబట్టి బహుశా ఆయన ఓట్లు తెప్పించి ఇంకా ఆమెని లాస్ట్ దాకా ఉండొచ్చు, లేదా bigg boss కూడా ఈమె లాస్ట్ దాకా ఉంచొచ్చు అండి. ఎందుకంటే బాగా కాంట్రవర్షియల్గా బాగా మాట నోటి దురద నోటి దూల అంటారు కదండి, ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు. రావే పోవే అసే వెళ్ళవే నువ్వు తోప. మొన్న సంజన గారు అనేసింది, నేను సంజన అని who are you who are you who are you అంటే నేను సంజన అయితే సో what so what. బాబోయ్ అమ్మా అసలు ఏమంటే ఏం యాటిట్యూడ్ అండి బాబు అసలు ఆమెది. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాస్ గారిని చూసుకొని ఏంటి నాకు అర్థం కావట్లేదు. సంజన గారు who are you who are you who are you అంటే సంజన సంజన అని అంటే సో what so what అంటాం. అసలు నిజంగా బా ఆమె హ్యాట్సప్ చెప్పుకోవచ్చు అండి అసలు ఆమె ధైర్యానికి. నిజంగా అండి డేర్ అండ్ డాషింగ్గా ఉంది. కానీ మరి ఓవర్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చాలా ఆమెకి నోటు దూల ఉందన్నమాట దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి గారికి అంత నోటు దూట బలక. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక దాంట్లో ఫేమస్ అయ్యి సో ఇన్స్టాలో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు కొంతమందిని తీసుకున్నారు, సెలబ్రిటీస్ అంటే చిన్న చిన్న క్యారెక్టర్ చేసే వాళ్ళని కొంతమంది తీసుకున్నారు. ఇలా కొంతమందిని తీసుకోవటం జ ఏదో ఒకటి, బట్ ఎవ్వరికి కూడా ఆమె రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఎట్లా పడితే అట్లా, ఏ మాట పడితే ఆ మాట, ఏది వస్తే నోటికి అది మాట్లాడేసేస్తాం. సో మనకి నిన్న ఎలిమినేషన్ రౌండ్స్లో సుమన్ శెట్టి గారు కూడా సుమన్ శెట్టి గారు కూడా చాలా బాగా మాట్లాడారండి. మనకి దివ్వెల మాధురి అంది కదా, అమ్మా మీ టార్చర్ చూడలేకపోతున్నాం అనేసి రీతు చౌదరి అను డిమార్ట్ పవను వీళ్ళిద్దరిని చూడలేకపోతున్నాం అంటే మరి లోపల వాళ్ళు ఏమేం చేస్తున్నారో తెలియట్లేదు. అసలు ఆమె సైకిల్ కూడా చూసారా, ఆ చెయ్యి అనేది నెత్తి మీద పెట్టుకొని చూడలేకపోతున్నాం చూస్తున్నాం అనేసి అంటుంటే నాకైతే చాలా ఎంజాయ్మెంట్గా ఉందండి. అలానే అమ్మ నేనైతే ఆమె నోరు అంక అలానే చూశాను అనమాట. బాబోయ్ ఎంత నోరుందా ఆమెకి అనేసేసి. ఏదేమైనా కానీ మొన్న చాలా ఫైర్గా జరిగినాయండి. నిన్న ఎపిసోడ్ నేను ఇంకా చూడలేదు. అబ్బా సుమన్ శెట్టి గారు చాలా బాగా మాట్లాడారండి. సుమన్ శెట్టి గారు స్వీట్గా వార్నింగ్ ఇస్తున్నారండి. సో మీలో ఎంతమందికి సుమన్ శెట్టి గారు వార్నింగ్ ఇవ్వటం నచ్చిందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. స్వీట్గా ఎంత మంచిగా వార్నింగ్ ఇస్తున్నారో, చాలా బాగా వార్నింగ్ ఇస్తున్నారు. సో అదనమాట. ఏదేమైనా ఇంకా మనకు వస్తున్నారు, ఎలిమినేట్ చేస్తున్నారు. శ్రీజ చూసారా, శ్రీజ వచ్చి ఏదేదో మాట్లాడుతుంటే bigg boss శ్రీజ నువ్వు ఎలిమినేషన్ చేయడానికి వచ్చావు. ఆమె వేరే వేరే విషయాలు మాట్లాడుతుంది. bigg boss అయితే పాపం మధ్యలో ఆమెకి ఇచ్చేసరికి ఫేస్ డల్ అయిపోయింది. సో ఇంతకీ భరణి గారు వచ్చారు, భరణి గారు హౌస్లో ఉండిపోయారు, శ్రీజ హౌస్లో ఉండిపోయింది. సో ఎవరు బయటకు వెళ్తారో మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో తెలపండి.